జగన్కి 2.0 చివరి వర్షన్, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మరు అని చెప్పేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడినాడు ఈరోజు. కట్ చేస్తే 5 సార్లు ఓడిపోయిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన ఏదో పాపం ముసలోడైపోతున్నాడు, రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిన టైం కూడా వచ్చింది, అందుకని చెప్పేసి జాలిపడి ఆ సర్వేపల్లి ప్రజలు నమ్మి ఓట్లు వేసినారు. నమ్మి ఓట్లు వేసినారు పాపం పోనీ ఈసారి గెలిచిపోనీ అని చెప్పేసి. అధికారం నుంచి ప్రతిపక్షంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మరు చెప్పండి? 5 సార్లు ఓడిపోయి ఆరోసారి గెలిచామంటే ఎమ్మెల్యే నీతులు చెప్తే ఎలా ఉంటుందో చెప్పండి? అంతే కదా, ఇప్పుడు లాజిక్కే కదా. 5 సార్లు ఓడిపోయి ఆరోసారి పాపం ఆయన నమ్మి ఓట్లు వేశారు. అలాంటి అధికారం నుంచి ప్రతిపక్షంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మరా ప్రజలు? నమ్ముతారు, మళ్ళీ ఓట్లు వేస్తారు, మళ్ళీ గెలిపిస్తారు. అది పెద్ద లెక్క. జగన్మోహన్ రెడ్డికి అధికారం ప్రతిపక్షం కొత్త ఏం కాదు. ఈసారి మళ్ళీ కొడితే మొన్న 151 వచ్చింది, నెక్స్ట్ సంఖ్య పెరిగినా ఆశ్చర్యపడాల్సిన విషయంలే. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి గారు ఏదో ప్రజలు నమ్మి ఓట్లు వేశారు, ఆ ప్రజలకి ఏదో మంచి చేయండి. సూపర్ 6 అన్నారు, ఇంకేదో సంపద సృష్టించి ఏదో పంచుతామని చెప్పారు, తర్వాత ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ అన్నారు, ఇంకా ఏవో చెప్పారు, పూర్ టు రిచ్ అని చెప్పారు, పేదలందరినీ కూడా ధనవంతులు చేస్తామని చెప్పారు. వాటి మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని అవన్నీ కూడా ఇప్పటివరకు రాష్ట్రంలో సంపద సృష్టించింది లేదు, ఏమీ లేదు. ఒక రూపాయి పెరగలే ఇప్పటివరకు, ఇంకా మైనస్లో పోతుంది. ఏదో కేంద్ర ప్రభుత్వం అట్లా మీకేదో దానాదత్తం చేస్తుంది కాబట్టి, దారాదత్తం చేస్తుంది కాబట్టి డబ్బులు పంచ ఏదో చేస్తున్నారు ఆ అమరావతి భ్రమరావతిలో. కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ చేయకపోతే ఇంకా రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉండదో ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు 8 నెలలు అయిపోతుంది, ఇప్పటివరకు రాష్ట్రంలో ఒక రూపాయి కూడా సంపద సృష్టించింది లేదు, చేసింది ఏమి లేదు. వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేయకుండా జగన్ రెడ్డి జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని చెప్పేసి ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేసుకుంటూ బతికేస్తున్నారే.